హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు అందరూ? తెలుగు చక్కగా నేర్చుకుంటున్నారు కదా, వెరీ గుడ్. ఈరోజు మనం ఊ అక్షరానికి సంబంధించినటువంటి తెలుగు పదాలను చదవడం ప్రాక్టీస్ చేద్దాం, ఓకేనా? మనం లాస్ట్ వీడియోలో ఊ ఉడత, ఊ ఉంగరంకి సంబంధించినటువంటి పదాలను చదివాము. ఆ లెటర్ ఎలా రాయాలో కూడా నేర్చుకున్నాం కదా. ఈరోజు ఈ ఊ ఎలా రాయాలో చూద్దాం ఒకసారి, ఓకేనా? మనం లాస్ట్ టైం నేర్చుకున్నాం కదా, ఊ ఎలా రాయాలి? స్మాల్ డబ్ల్యూ, దాన్ని కొంచెం ఇలా పైకని ఇక్కడ 1 2 2 స్టాండింగ్ లైన్స్ రావాలి. అప్పుడేమో 1 స్టాండింగ్ లైన్ కదా, ఈ సెకండ్ ఊకి 2 స్టాండింగ్ లైన్స్ రావాలి. తర్వాత ఈ మధ్యలో నుంచి ఇలా గీత పెట్టి దీన్ని ఇలా 8 లాగా రాసుకోవాలి. ఇది ఎలా ఎప్పుడు యూస్ చేసాం మనము? సెకండ్ ఈకి గుర్తొచ్చిందా? వెరీ గుడ్, మీరు అలానే నేర్చుకోవాలి. ఇట్లా చిన్న డబ్ల్యూ లాగా రాసి దీన్ని పైకని 2 స్టాండింగ్ లైన్స్, మధ్యలో నుంచి స్లీపింగ్ లైన్, ఇది కొంచెం 8 లాగా రాయాలి. ఇది ఊ. ఇప్పుడు ఈ ఊ లెటర్కి సంబంధించినటువంటి తెలుగు పదాలను చదవడం ప్రాక్టీస్ చేద్దాం, ఓకేనా? ఊ డ ఊడ, ఊ చ ఊచ, ఊద, ఊ తగుడిసేతి ఊతి, ఊ బ ఊబ, ఊ బగుడిసేబి ఊబి, ఊ హల. మనం ఈ లెటర్ గురించి చాలాసార్లు డిస్కస్ చేసాము మన ప్రీవియస్ వీడియోస్లలో, గుర్తుందా? ఇది మనము అక్షరంలాగా పలికేటప్పుడు హల అంటాము, అదే పదంతో జత చేసి పలికేటప్పుడు మాత్రం లా అని పలుకుతాం, ఓకేనా? ఊలా. ఊ గకొమిస్సేగు ఊగు, ఊ క ఊక, ఊట, ఊ పక్కొమిస్సేపు ఊపు, ఊ రక్కొమిస్సేరు ఊరు, ఊ రగుడిసేరి రీ కింద మావత్తు, రీ ప్లస్ మా కలిపి చదవాలి ర్మి ఊర్మి, ఊ దక్కొమిస్సేదు ఊదు, ఊ హ ఊహ. ఇప్పుడు 3 లెటర్ వర్డ్స్ చదువుదాం, ఓకేనా? ఊ ర క ఊరక, ఊ పగుడిసెపి రగుడిసేరి ఊపిరి, ఊ ర ట ఊరట, ఊ డగుడిసెడి త ఊడిత, ఊ రగుడిసేరి రీ కింద మావత్తు రీ ప్లస్ మా కలిపి చదవాలి ర్మి హల ఊర్మిళ. గుర్తొచ్చిందా? మళ్ళీ ఒకసారి రివిజన్ అయ్యింది ఇక్కడ మనకు. ఊ రాకెత్వ దీర్ఘమిస్తే రే, గక్కొమిస్సేగు ఊరేగు, ఊ రా రా కింద వావత్తు, రా ప్లస్ వ కలిపి చదవాలి. రా ప్లస్ వ ర్వ, ష షాకు గుడిస్తే షి, ఊర్వశి, ఊర్వశి. ఓకేనా? ఊ రా రా కింద జావత్తు, రా ప్లస్ జ కలిపి చదవాలి. జ ఊర్జ మక్కొమిస్సేము ఊర్జము. ఊ కాకొత్వమిస్సే కో, నాక్కొమిస్సేను ఊకొను. ఊ త మక్కొమిస్సేము ఊతము. ఊ న మక్కొమిస్సేము ఊనము. ఊ గాకు దీర్ఘమిస్సే గా, డాక్కొమిస్సేడు ఊగాడు. ఊ కాకొత్వమిస్సే కో, టా టాక్కొమిస్సే టు, టు కింద టావత్తు ఊ కొట్టు, ఊ కొట్టు. ఒత్తి పలకాలి ఇక్కడ, టాకి టా వస్తుంది కాబట్టి. ఊ ష ష కింద మావత్తు, ష ప్లస్ మా కలిపి చదవాలి. ష్మ మక్కొమ్మిస్సేము ఊష్మము. ఊ రా రా కింద దావత్తు మళ్ళా వావత్తు, మూడు కలిపి చదవాలి ఒక్కసారి. ఊర్ధ వ ఊర్ధ్వ మక్కొమ్మిస్సేము ఊర్ధ్వము. ఊ హ హ కింద యావత్తు, హ ప్లస్ యా కలిపి చదవాలి. హ్య ఊహ్య మక్కొమ్మిస్సేము ఊహ్యము. ఇప్పుడు 4 లెటర్ వర్డ్స్. ఊ దాక్కొమ్మిసేదు వ తాగుడిసే తీ, తీ కింద తావత్తు ఊదు వత్తి. ఊ ష ర మక్కొమిసేము ఊషరము. ఊ స ర మక్కొమిసేము ఊసరము. ఊ హ ఊహ, కా కా కింద రుత్వమిస్తే కృ, తాకు గుడిస్తే తి ఊహ కృతి, ఊహాకృతి. ఊత ఊత, కాకు ఒత్వ దీర్ఘమిస్తే కో చ ఊత కోచ. ఊ రా రా కింద అనా గుర్తు, రా ప్లస్ అనా అన్నా కూడా నా అన్నా కూడా కలిపి చదవాలి. రా ప్లస్ అన అంటే రా ప్లస్ నా లాగా కలపాలన్నమాట. ఊర్ణ నాకు దీర్ఘమిస్తే నా, భ భాకు గుడిస్తే భీ. ఇక్కడ నేను బి అంటలే, భీ అంటున్నా, ఎందుకంటే ఇక్కడ కింద స్టాండింగ్ లైన్ ఉంది కాబట్టి కొంచెం ఇట్లా లోపల నుంచి రావాలి సౌండ్. ఊర్ణ నాభి. ఓకేనా? ఊట నీరు, నాకు గుడి దీర్ఘమిస్తే నీ, రాకొమిస్తే రు, ఊట నీరు. ఊ డాకు గుడిస్తే డి, గ మా కొమిసేము ఊడిగము. ఊ ష అన మా కొమ్మిసేము ఊషణము. ఊ ష ష కింద మావత్తు, ష ప్లస్ మా కలిపి చదవాలి. ష్మ ఊష్మ, క మా కొమ్మిసేము ఊష్మకము. ఊ ర వా వా కొమ్మిసేవు, ఊ కింద యావత్తు, ఊ ప్లస్ యా కలిపి చదవాలి. వ్యూ వ్యూ. డా కొమ్మిసేడు ఊర వ్యుడు, ఊరవ్యుడు. ఊర గాయ, గాకు దీర్ఘం కదా, గాయ ఊరగాయ.
ఊ స ర వాకెత్వమిస్తే వే, లా లాగుడిస్తే లి, లీ కింద లావొత్తు ఊసరవెల్లి. ఊ ర ఊర, పా పక్కన సున్నా పెడితే పన్, దా గుడిసేది ఊర పంది. ఊ ర డా గుడిసేడి, డి పక్కన సున్నా పెడితే డిన్, చ చాకొమిస్తే చు ఊరడించు. ఊ సా కొమిస్తే సు, లా డా కొమిస్తేడు ఊసులాడు. ఊదర పాకొత్వమిస్తే పో, ట టా కింద టావత్తు ఊదర పొట్ట. ఊ రాకు దీర్ఘమిస్తే రా, రా కింద అనావత్తు, రా ప్లస్ అనా కలిపి చదవాలి. ఊర్నా you, yeah కొమిస్తే you, వా కొమిస్తే వు ఊర్నాయువు. ఊ డ ల ఊడల, మ రాగుడిస్తే రి, రీ కింద రావత్తు మర్రి ఊడల మర్రి. ఊర పాగుడిస్తే పి, చాకొమ్మిస్తే చు, చూ కింద చావత్తు క ఊర పిచ్చుక. ఊ ర రా కింద ధవత్తు, ధ కింద వావత్తు ఊర్ధ్వ ఊర్ధ్వ. థ థ సెకండ్ థ తా తలుపు అది ఉంటుంది చూడండి, గుర్తొచ్చిందా లైన్? ఆ లైన్లో సెకండ్ థ ఉంటుంది కదా. ఊర్ధ్వ లాకు ఒత్వ దీర్ఘమిస్తే లో క ము ఊర్ధ్వలోకము. ఊ రా రా కింద థావత్తు మళ్ళా వావత్తు మూడు కలిపి చదవాలి. ఊర్ధ్వ రే రాకి ఎత్వ దీర్ఘమిస్తే రే, త స సా కొమిస్తే సు, సు కింద కావత్తు సు ప్లస్ క కలిపి చదవాలి. స్కు డా కొమిస్తేడు ఊర్ధ్వరేతస్కుడు. మళ్ళీ చదవండి, ఊర్ధ్వరేతస్కుడు. ఊర్ధ్వలోకము. ఊరగాయ పచ్చడి ఊరగాయ పచ్చడి. ఊర్మిళ లక్ష్మణుని భార్య. ఊ రాక్కుడిస్తే రీ, రీ కింద మావత్తు రీ ప్లస్ మా కలిపి చదవాలి. అలా ఊర్మిళ ల క్ష క్షాకి మావత్తు క్ష ప్లస్ మా కలిపి చదవాలి. క్ష్మ అనా అనాకి కొమ్మిస్తే ను, నాకు గుడిస్తేని లక్ష్మణుని భార్య. ఊర్మిళ లక్ష్మణుని భార్య. చాకిత్వమిస్తే చే, టా టాకొమ్మిస్తే టు, టూ కింద టావత్తు చెట్టు, మాకు గుడి దీర్ఘమిస్తే మీ the చెట్టు మీద, ఊర పాగుడిస్తే పి, చాకొమ్మిస్తే చూ, చూ కింద చావత్తు క పిచ్చుక చెట్టు మీద ఊర పిచ్చుక.
ఆ బాకు దీర్ఘమిస్తే బా, వాగుడిస్తే వి, లాకు ఒత్వ దీర్ఘమిస్తే లో. ఆ బావిలో నీరు ఊట నీరు. ఆ బావిలో నీరు ఊట నీరు. ఊసర వాకెత్వమిస్తే వే, లాగుడిస్తే లి, లీ కింద లావొత్తు ఊసర వెళ్ళి. చాకెత్వమిస్తే చే, టా టాకొమిస్తే టు, టూకి టావత్తు చెట్టు, పాకు ఐత్వమిస్తే పై నా చెట్టు పైన, ఊ నా నా కింద నావత్తు ది ఉన్నది. నాని ఒత్తి పెట్టి పలకాలి. డబ్ అంటే నా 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 ప్లస్ నా నా the the. ఊసర వెళ్ళి చెట్టు పైన ఉన్నది. మర్రి మా రాకుగుడిసెరి రీ కింద రావత్తు మర్రి ఊడ పట్టుకొని ఊయల ఊగాము. మర్రి ఊడ పట్టుకొని ఊయల ఊగాము. ఊర్వశి ఊ రా రా కింద వావత్తు షాకు గుడిస్తే షి ఊర్వశి. ఈ పక్కన సున్నా పెడితే ఇన్ the దాక్కొమిస్తే దూ దూ కింద రావత్తు దూ ప్లస్ రా కలిపి చదవాలి ద్రు నాకు గుడిసేని ఇంద్రుని వ దా దా కింద దావత్తు వద్ద నా నాకు దీర్ఘమిస్తే నా టా టా కింద యావత్తు టా ప్లస్ యా కలిపి చదవాలి ట్యా మాక్కొమ్మిసేము నాట్యము చే యాక్కొమ్మిసేయు నాక్కొమ్మిసేను చేయును. ఏంటంట? ఊర్వశి ఇంద్రుని వద్ద నాట్యము చేయును. ఊయలలో అబ్బాయి బా కింద బావత్తు అబ్బాయి ఆడు కొనుచున్నాడు. ఊయలలో అబ్బాయి ఆడుకొనుచున్నాడు. ఊరగాయ పచ్చడి జాడి అటక మీద ఉన్నది. ఊరగాయ పచ్చడి జాడి అటక మీద ఉన్నది. బాగున్నాయి కదా ఊకి సంబంధించినటువంటి తెలుగు పదాలు చదవడం. ఇలాగే మనం రేపు వేరే అక్షరానికి సంబంధించిన తెలుగు పదాలను చదువుతూ ఉందాం. ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చితే మీ పేరెంట్స్ని అడిగి లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా చదువుకునే వాళ్ళు ఉంటే ఇలాగే ప్రాక్టీస్ చేసే వారికి షేర్ చేయండి. ఓకేనా పిల్లలు? బాయ్.